ఉండాలి. మనకు బాగా వర్షం కురాలంటే ఆ వచ్చే మేఘం మన ప్రాంతంలో ఆగాలి. ఆగినప్పుడు ఆవిరి రూపంలో ఉన్న నీరంతా నీరుగా మారుతుంది. అదే వెళ్ళిపోతే ఆటోమేటిక్గా మన ప్రాంతంలో వర్షం కురకుండా వేరే చోటుకి వెళ్ళిపోతుంది. అటువంటి మేఘానికి ఓర్పున్నప్పుడు అది ఎక్కడ ఆగితే అక్కడ వర్షం కురుస్తూ ఉంటుంది. ఓపిక, కోరిక, తీరిక ఇది మానవుడికి కంపల్సరీ సార్. ఈ లక్షణాలు ఉన్నవాడు సక్సెస్ అవుతాడు తప్ప ఈ లక్షణాలు లేనివాడు ఎప్పుడూ సక్సెస్ కాడండి. ఎవడో కోటికొకడికి ఏదో అదృష్టం కొద్ది ఏదైనా కలిసి వస్తే రావచ్చేమో తప్పండి. మనం ప్రాక్టికల్గా ప్లాన్ చేస్తే ఖచ్చితంగా చాలా ఓపిక, కోరిక, తీరిక ఇటువంటి క్యారెక్టర్స్ ఉంటాయన్నమాట ఆ సక్సెస్ అయిన మిత్రుడి జీవితంలో. అందుకనే కనీసం మనం సక్సెస్ కావాలంటే ఇటువంటి క్యారెక్టర్ మనకి అలవాటు చేసుకోవాలి. ఓకే అండి. కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు అండి. నేను మీరామ్. ప్రతి మానవుడు తన జీవితంలో అత్యున్నత శిఖరాలకు ఎదగాలని ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని ఫెయిల్ అవుతాయి, కొన్ని పెండింగ్లో ఉంటాయి. అంటే చిన్న చిన్నవి. ఏదో సక్సెస్ అంటే కోటీశ్వరుడు అయిపోతాడని కాదండి. నిరంతర ప్రక్రియలో జీవన విధానంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా 100కి ఒకరు కూడా లక్షాధికారి అవడం లేదు. ఇక కోటీశ్వరుడు అవడం కలగానే మిగిలిపోతుంది. గత 30 సంవత్సరాలకు పైబడి మార్కెటింగ్ ఫీల్డ్లో ఎన్నో లక్షల కంపెనీలు వచ్చాయి, పోయాయి, వస్తున్నాయి, పోతున్నాయి. అందులో చాలామంది సోదర సోదరిమణులు మోసపోతూ ఉన్నారు. ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్న మానవ జాతికి నేనున్నానంటూ ప్రపంచాన్ని మార్చేసేలా ఒక అద్భుతమైన ప్రపంచ స్థాయి ప్రాజెక్ట్ మన ముందుకు వచ్చింది. అదే మన టెరాకాస్. ఈ టెరాకాస్ మూలం జలైఫ్ స్టైల్ అండి. జలైఫ్ స్టైల్ తర్వాత ఈహా అనే కంపెనీ రావడం జరిగింది. ఈహా తర్వాత ఇప్పుడు టెరాకాస్ అనే కంపెనీతో వీళ్ళు టైఅప్ అవడం, ప్రపంచ స్థాయి well developed, well established, well known company అండి. ఇది మన కోసం పెట్టిన కంపెనీ అయితే కాదు. ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న మాన్యువల్గా నడుస్తున్న కంపెనీ ఇది. మన వాళ్ళ తెలివితేటలు ఆ కంపెనీ యొక్క అద్భుతమైన విధానానికి మనం తోడైతే ఉంటుందని ఒక ఆలోచనతో ఎండి గారితో, సిఇఓ తోటి కూర్చుని మాట్లాడుకుని సెట్ చేసుకుని, మ్యాన్ పవర్ నా దగ్గర ఉంది, మీరు ఆల్రెడీ వెల్ ఎస్టాబ్లిష్ కంపెనీగా నోటెడ్ ఉన్నారు, దీన్ని మనం ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళొచ్చు, ఆ రకంగా కొన్ని కోట్ల మందికి కొత్త జీవితాలు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మేము గతం ప్రామిస్ చేసాం కాబట్టి మా ప్రామిస్ ఫుల్ఫిల్ అవుతుందని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు, వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చేస్తే మొత్తం సక్సెస్ బాటలోకి తీసుకురావడం జరిగింది. అది మనం ఇంచుమించుగా సంవత్సరం ఎన్నెన్ని ఒడుపులు తిరుగుతుంది, ఎన్నెన్ని మార్పులు వస్తున్నాయని చూస్తూనే ఉన్నాం. 100% ప్రతి వ్యక్తిని ఆర్థిక స్వేచ్ఛ వైపు తీసుకువెళ్ళడానికి ఇక్కడ అవకాశం చాలా ఎక్కువ ఉందండి. ఇక్కడ ఈ కంపెనీ సరికొత్త మెటావర్స్ని ప్రపంచ అద్భుతంతో ప్రతి మనిషి లక్షాధికారిగా కోటీశ్వరుడు అయ్యేలా ఒక పైసా ఖర్చు పెట్టకుండా మానవ జాతి యావత్తు లక్షాధికారులుగా మారేలా ఈ ప్రాజెక్టు డిజైన్ చేయబడిందండి. దాని గురించి సవినయంగా వివరించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చాలామంది మీటింగ్ రావటానికి ఎందుకో ఆసక్తి చూపించరు. మనం 1 ఇయర్ నుంచి ఈ మీటింగ్ కండక్ట్ అవుతుందండి. గట్టిగా చెప్పాలంటే 3 ఇయర్స్ నుంచి ఈ చార్ట్లో మీటింగ్ జరుగుతుంది. గత మొదటి 2 సంవత్సరాలు అన్పాజిటివ్ గురించి నడుస్తూ 3 సంవత్సరంలో టెరాకాస్ని కలుపుకొని అన్పాజిటివ్ టెరాకాస్ ఈ 1 ఇయర్ నుంచి దీనికి అవసరం ఉన్నప్పుడు దాన్ని మనం మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. జాలైఫ్ స్టైల్ నుంచి ఇహాకి, ఇహా నుంచి టెరాకాస్కి మన ప్రయాణం సాగింది. చాలామంది మిత్రులు కనుమరుగయ్యారు, కనిపించని స్థితిలోకి వెళ్ళిపోయారు, మర్చిపోయి ఉంటారు కూడానే కంపెనీని, వాళ్ళ ఐడి నెంబర్ పాస్వర్డ్ కూడానే. ఎప్పుడు ప్రయత్నం చేసిన పాపాన్ని పోయి ఉండరు. సుమారుగా 1 ఇయర్ బ్యాక్ నుంచి నేను అనేక మెసేజెస్ గ్రూప్స్లో పెట్టడం జరిగింది. మరి పూర్తిగా నిర్లక్ష్య ధోరణికి వెళ్ళిపోయిన వాళ్ళు అయితే 90% ఉన్నారు. పూర్తిగా అవగాహన కూడా లేదు. ఎప్పుడైనా ఎవరికైనా గుర్తొస్తే ఒక తింగర మెసేజ్ పెట్టడం, ఇన్ని సంవత్సరాలు అయింది, ఇంత కట్టించారు అంత కట్టించారు అంటూ తింగర మాటలు మాట్లాడే పరిస్థితి తప్ప అంతకుమించి ఆ కంపెనీ ఏం చేస్తుంది, ఎక్కడ ఉంది, ఎలా ఉంది, దీన్ని ఏమన్నా మనం ఒకసారి తెలుసుకుందామనే ప్రయత్నం ఏ ఒక్కడి దగ్గర కనపడలేదండి. లక్షలాది మంది జనాలున్న మన టీం ఈరోజు వేలాది మందికి రావడానికి గల కారణం ఏంటంటే, వాళ్ళ కంపెనీ వదిలేసి ఎన్నో రకాల కంపెనీలకు వెళ్ళిపోయి ఉండొచ్చు, పూర్తిగా దీన్ని మర్చిపోయి ఉండొచ్చు, ఇంకా రాదులే అని డిసైడ్ అయిపోయి ఉండొచ్చు, ఎన్నో ఆలోచనలతో ఉండి ఉండొచ్చు. ఓకే రైట్ సార్, ఇది TERRACOS అనేది కంప్లీట్ టెక్నాలజీ బేస్డ్ ప్రాజెక్ట్ అంటే టెక్నాలజీ అనేది మనకి చిన్నపిల్లలకి ఈజీగా ఉంటుంది, కొంచెం పెద్దవాళ్ళకి కష్టంగా ఉంటుంది. సో టెక్నాలజీ తెలియాలా, తెలుసుకోవాలా, తెలుసుకోకపోతే నష్టం అంటే ప్రమాదం ఏమి లేదండి. ఆ టెక్నాలజీ గురించి తెలుసుకునే ముందు చిన్నగా మనం కొన్ని విషయాలు తెలుసుకుంటే అది మనకి ఈజీ అవుతుంది. కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే, ఒక 60-70 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతే, మన తల్లులు తాత ముత్తాతల టైంలోకి వెళ్ళిపోతే టెక్నాలజీ ఎలా ఉంది? ఏముంది సార్, ఒక టెక్నాలజీ ఏముంది? ఒక రేడియో ఉండేది. ఆ తర్వాత మెల్లగా టేప్ రికార్డర్ వచ్చింది. ఆ తర్వాత మెల్లగా టీవీ, బ్లాక్ అండ్ వైట్ TV వచ్చింది. ఆ తర్వాత కలర్ఫుల్ టీవీ వచ్చింది. మరి ఈరోజు టీవీలు కళ్ళు చెదిరేలాగా మినీ థియేటర్స్ లాగా మన ఇళ్లలోనే సెట్ చేసుకుంటున్నాం. ఎంతో స్మార్ట్గా, ఎంతో అద్భుతంగా ఉన్నాయి. అలాగే కంప్యూటర్ వచ్చింది, ఇంటర్నెట్ వచ్చింది, గూగుల్, ఇలాగే cell phone, landline, keypad phone, touch phone, అదేనండి ఆండ్రాయిడ్ ఫోన్. ఆండ్రాయిడ్ ఫోన్ వచ్చిన తర్వాత, మొబైల్ వచ్చిన తర్వాత, ఈ ఆండ్రాయిడ్ మొబైల్ వచ్చిన తర్వాత ఎన్నో అద్భుతాలు, ఎంతో స్మార్ట్గా, ఎంతో అద్భుతంగా ఉన్నాయి. అలాగే కంప్యూటర్ వచ్చింది, ఇంటర్నెట్ వచ్చింది, గూగుల్, ఇలాగే cell phone, landline, keypad phone, touch phone, అదేనండి ఆండ్రాయిడ్ ఫోన్. ఆండ్రాయిడ్ ఫోన్ వచ్చిన తర్వాత, మొబైల్ వచ్చిన తర్వాత, ఈ ఆండ్రాయిడ్ మొబైల్ వచ్చిన తర్వాత ఎన్నో అద్భుతాలు.